Hello everyone, welcome back our channel. ఈరోజు ఈ చిన్న ట్రిక్ ఒకటి యూజ్ చేసి పప్పు మీరు కూడా ఇట్లా మంచిగా వండేసుకోండి. పప్పు అంటే ఎట్లా ఉంటుంది, ప్రెషర్ కుక్కర్లో పెట్టేస్తారు. అట్లా కాకుండా మనం ఫస్ట్ డే రేపు పప్పు వండుదాం అనుకున్నప్పుడు మైండ్లో ఉంటే కనుక ముందు రోజు నైట్ కందిపప్పు నానబెట్టేసుకోండి వాటర్లో వేసేసి. ఇట్లా కందిపప్పు నానబెట్టుకుని తినడం వల్ల కూడా కాస్త గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది తగ్గుతుందంట. మనం అప్పటికప్పుడు ప్రెషర్ కుక్కర్లో వేసుకుని చేసేసుకుంటూ ఉంటాం కదా, దీనివల్ల కూడా గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ వస్తాయి. సో నైట్ సోక్ చేసి పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది అనేసి మా వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పారు. అది నేను యూజ్ చేస్తున్నాను. ఇదేంటంటే నైట్ నానబెట్టేసి ఉంచాను. అందులో నైట్ కొంచెం ఒక స్పూన్ ఆఫ్ జీలకర్ర, జీలకర్ర కొంచెం డైజెషన్కి మంచిది కదండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా అట్లా రాకుండా ఉంటాయి. సో నేను నానబెట్టినప్పుడే నైట్ అందులో కూడా జీలకర్ర వేసేసి మిక్స్ చేసేసి నైట్ అలా అట్లా సోక్ చేసి పెట్టేశాను. మార్నింగే లేసి ఇది మనం ప్రెషర్ కుక్కర్లో వేయపోయినా కూడా స్టవ్ మీద పెట్టగానే కూడా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది.